సెరీ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ప్రీసెంట్ ఎలక్ట్రానిక్ మీడియా మరి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన ఉంటారు ఈ వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు ప్రస్తుతం సెంచరీ క్లబ్ పాటు గతంలో మరి ప్రెసిడెంట్ సెక్రటరీలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ పాల్గొనర్ కానీ అలాగే స్పోర్ట్స్ నుంచి కానీ మరి అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం నిన్న ఈ క్లబ్లో సస్పెండ్ అయినటువంటి శివాజీ రాజు అనేటటువంటి ఒక సస్పెండెడ్ మెంబర్ ఈ క్లబ్ గురించి చాలా క్లబ్బు మర్యాదని ఈ క్లబ్లో ఉన్నటువంటి పన్నెండు వందల మంది సభ్యుల తాలూకా మనోభావాల్ని క్లబ్ ప్రెసిడేంజ్ని కూడా దిగజార్చేటటువంటి విధంగా సొసైటీలో మంచి పేరున్నటువంటి ఈ సెంచరీ క్లబ్ని దిగజారిచేటటువంటి విధంగా తప్పుడు ఆరోపణలు చేసి తప్పుతో పట్టించేటటువంటి ప్రయత్నం జరిగింది దాన్ని నేను నాతో సహాయపడున్నటువంటి వేదిక ఉన్నటువంటి పెద్దలు కానీ ఈ క్లబ్ యావత్ పన్నెండు వందల మంది సభ్యులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అని చెప్పి మనం చేస్తూ ఎందుకంటే ఈ క్లబ్ పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఈ క్లబ్ ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది ఈ క్లబ్ కూడా మామూలుగా ఆషామాషీ క్లబ్గా కాకుండా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కానీ కల్చరల్ కార్యక్రమాలు కానీ ముఖ్యంగా ఉద్దు తుఫాన్ టైంలో అదే రకంగా మన మొన్న జరిగినటువంటి కోవిడ్ సమయంలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి మరి ఈ ప్రాంత ప్రజల తాలూకా మరి మరణంలో పొందినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి క్లబ్ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం నేను తెలియజేస్తూ ఉన్నాను మనటువంటి క్లబ్ మీద తనని ఏదో ఈ క్లబ్లో సస్పెండ్ చేశారని ఈ సస్పెండ్ చేశారు కాబట్టి మరి అతను సస్పెండ్ చేయనంత వరకు క్లబ్ మంచిదే అసలు క్లబ్ ఎందుకు సస్పెండ్ చేయవలసి వచ్చింది అన్నటువంటిది కూడా ఒకసారి మీ అందరికి కూడా మరి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఈ క్లబ్లో మరి ఒక టెన్నిస్ అని కానీ షెటిల్ కానీ లేకపోతే టేబుల్ టెన్నిస్ కానీ లేకపోతే బిలియర్స్ కానీ లేకపోతే లైబ్రరీ కానీ మరి అనేకమైనటువంటి కార్యక్రమాలతో పాటు మరి కల్చరల్ ప్రోగ్రామ్ జరిగేటటువంటి క్లబ్ అటువంటి క్లబ్ని ఏంటంటే తనకి కోపం వచ్చినప్పుడల్లా తనకు నచ్చినప్పుడల్లా ఈ క్లబ్ని అబాస్ కాల్ చేసేటటువంటి ప్రయత్నాలు అనేక సందర్భాల శివాజీరాజు చేయడం జరిగింది ఆ సందర్భంలోనే గతంలో కూడా ఇతన్ని క్లబ్ని సస్పెండ్ చేయడం జరిగింది ఆ సస్పెన్షన్ కూడా ఏం చెప్తున్నాడంటే నన్ను అందరూ కూడా కాంప్రమైజ్ చేశారని చెప్తున్నాను కాంప్రమైజ్ చేయలేదు నేను ఇటువంటి పొరపాటు చేయను క్లబ్ ప్రెస్టేజ్ నేను ఎప్పుడు కూడా తీయను కాబట్టి నన్ను మళ్ళీ మరి సభ్యుడిగా నన్ను తీసుకోండి నా సస్పెన్షన్ క్యాన్సిల్ చేయమని చెప్పి మరి కోరిన మీద మరి పాల్పరకు ఆ నిర్ణయం తీసుకొని మళ్ళీ అతన్ని సభ్యుడిగా కొనసాగించినప్పటికీ కూడా అతని మెంటాలిటీలో కానీ అతని యాక్టివిటీలో కానీ ఏమాత్రం కూడా మార్పు అన్నటువంటిది రావటం లేదు కాబట్టి అందరూ చెప్పేది ఎందుకంటే ఈ క్లబ్ ఉంది పన్నెండు వందల మంది సభ్యులు ఉన్నారు ఈ క్లబ్కి సుమారు డెబ్బై క్లబ్బులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన క్లబ్బులు అన్నింటిలో కూడా ఇవాళ అవి కూడా మీకు మేము సెలబ్రేట్ చేస్తాం అన్ని క్లబ్బులకి కూడా ఎఫిలియేటెడ్ క్లబ్ అనమాట ఇప్పుడు క్లబ్ అన్నది ఎలాంటిదంటే వివిధ కులాలలో ఉంటారు వివిధ మతాలలో ఉంటారు అందరూ కూడా ఒక సొసైటీగా ఫార్మ్ అయ్యి ఈ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఈ సొసైటీ ఫార్మ్ అవ్వడం జరిగింది అటువంటి సొసైటీలో ఇన్ని విభిన్న మనస్తత్వాలు కలిగినప్పుడు కూడా ఇది ఒక ప్లేస్గా రిటైర్డ్ పీపుల్ కావచ్చు ఒక బిజినెస్ పీపుల్ కావచ్చు లేకపోతే ఎవరన్నా దీన్ని సరదాగా ఈ క్లబ్లో యాక్టివిటీస్లో పాల్గొన్నటువంటి ఆలోచన తప్ప ఈ క్లబ్లో మీ అందరికీ నేను మనవలు చేస్తా ఉన్నాను గౌరవ పరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఈ క్లబ్లో జరగడం లేదు తను ఏమంటాడంటే కారులో పార్కింగ్ పెడితే టెన్నిస్ కోర్టు దగ్గర కార్లు పార్క్ టెన్నిస్ కోర్టులో టెన్నిస్ ఆడేటటువంటిది అసలు ఏ రోజు కూడా శివాజీరాజు అన్నటువంటి వాడు బ్యాట్ పట్టుకున్నటువంటిది లేదు ఆ టెన్నిస్ ఆడేటటువంటిది లేదు ఆ టెన్నిస్ కోర్టులో కూర్చోవడం వాళ్ళని వీళ్ళని చేసి క్లబ్ను ప్రతిసారి ఇబ్బంది పెడతానే ఉన్నాడు కాబట్టి అటువంటి అవాస్తవాలు దయచేసి మరి కాదు ఇది వాస్తవాలు కాదు అన్నటువంటిది మీ ద్వారా మరి అందరికీ తెలియచేయాలన్నటువంటిది ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇవాడు ఈ ప్రెస్ మీట్ మనం పెట్టడం జరిగింది కాబట్టి మీ అందరినీ కూడా నేను కోరేటటువంటిది ఏంటంటే దీన్ని మనం పది మందికి సమాధానం తెలిసేటటువంటి విధంగా క్లబ్బులు ఎస్టేజ్ పాడవకుండా ఉండాలి ఎదురు గౌరవ సభ్యుడు ఉన్నాడు లేకపోతే ఒక శాసనసభ ఉంది లేకపోతే ఒక పార్లమెంట్ ఉంది ఎక్కడికన్నా వెళ్తే ఆ సభ్యుడు ఏం ప్రమాణం చేస్తాడు నేను నా మనకు ఉన్నటువంటి దాన్ని భంగ భంగం కలిగిందని ఏ రకమైనటువంటి వాళ్ళు రెస్టేషన్ తీను నేను గౌరవం కాపాడతానని అత్యున్నతమైనటువంటి స్థానాల్లో కూడా ఉన్నటువంటి వారు చేసే ప్రమాణం కనీసం ఆ ఇన్ని జ్ఞానం కూడా లేకుండా ఈ శివాజీరాజు శింఛనీతులకు బరువు తీయడం కోసం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని వాస్తవాలు మాత్రం అది వాస్తవానికి దూరంగా ఉన్నాయి అసలు మాట్లాడే మాటలన్నీ కూడా ఎలా ఉన్నట్టయితే నువ్వు తీసేస్తే క్లబ్ చెడ్డది నువ్వు ఉంటే క్లబ్ మంచిగా ఇవాళ బార్ లైసెన్స్ లేదన్నా బార్ లైసెన్స్ లేకుండా లేకపోతే వాళ్ళ ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు ఇవన్నీ కూడా ఏంటంటే మెయిల్ చేయడం ఇవాళ అదే రకంగా చాలా మందిని మన క్లబ్కి మన హానరబుల్ మెంబర్షిప్ అన్నటువంటి ఈ హానరబుల్ మెంబర్షిప్ అన్నది ఈనాటికి కాదు ఈ క్లబ్ దగ్గర నుంచి అనేక మందికి ఈ క్లబ్ పుట్టిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్స్ ఐపీఎస్ ఆఫీసర్స్ అలాగే పెద్ద పొలిటీషియన్స్ ఎంపీస్ ఉన్నారు ఎమ్మెల్యేస్ ఉన్నారు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇదే క్లబ్లో మరి ఆల్రీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది అలా స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు అలాంటి ఇచ్చిన వాళ్ళందరికీ ఎలాగో యాదగడ్డి ప్రసాద్ గారికి ఇక్కడ సభ్యులుగా ఇవ్వడం జరిగింది పాల్గొనడం అలాగే ఉన్నటువంటి మన ఎవరైతే ఉన్నారో మన కరణ మల్లేశ్వర్ గారికి స్పోర్ట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చాం ఒక కలెక్టర్కి ఇచ్చాం ఒక ఐపీఎస్ ఆఫీసర్కి ఇచ్చాం ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చాం ఇవాళ ఆ రకంగా జరుగుతున్నప్పుడు ఈ క్లబ్ చేయాలి అయితే ఈ మెంబర్షిప్ ఇచ్చింది మేని సాకి కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది రెండు ప్రధానంగా అర్థం చేసే ఆరోపణ ఏంటి నేను ఐదు లక్షల రూపాయలు కట్టి పది సంవత్సరాల క్రితం మెంబర్గా జాయిన్ అయ్యాను ఆ ఐదు లక్షల రూపాయలు కట్టినటువంటి మెంబర్షిప్పు ఇప్పుడు పేకాట ఆడుకోవడం కోసం నాలుగు లక్షల రూపాయలు తగ్గించారు అన్నటువంటిది ఒక తప్పుడు ఆరోపణ చేయడం జరుగుతుంది ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ క్లబ్ని యాక్చువల్గా ఇప్పుడున్నటువంటి కమిటీ వారు కానీ సభ్యులు ఆమోదంతో జనరల్ బాడీ ఆమోదంతో ఈ క్లబ్లో ఉన్నటువంటి క్యాంటీన్ని మార్చాలని అక్కడ ఉన్నటువంటి దాన్ని అండర్ గ్రౌండ్ పార్కింగ్ చేసి పార్కింగ్ ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఏదైతే టెన్నిస్ కోర్టులో బండి పెడుతున్నారో ఇలాగని అంటున్నారో ఇటువంటి సమస్యలన్నీ పోవడం కోసం ఇక్కడేమో మామూలుగా ఒక పార్కింగ్ అండర్ గ్రౌండ్ పార్కింగ్ పెట్టి చేయడం కోసం దీన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి దీని మీద ఇక్కడ ఈ మన ఇక్కడ ఉన్నటువంటి ఆగ్నేయంలో ఉన్నటువంటి దగ్గర కిచెన్ మార్చి కార్యక్రమం చేయడం కోసం మరి మన గౌరవ మంత్రివర్యుడు అమర్నాథ్ గారి చేతుల మీదుగా దీన్ని శంకుస్థాపన కార్యక్రమం కూడా సాధించడం జరిగింది మరి అటువంటి అమర్నాథ్ గారు శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి వచ్చిన సందర్భంలో చేసిన తర్వాత ఆయన మీద కూడా ఆరోపణ చేసి మెంబర్షిప్ ఇచ్చారు అన్నట్లయితే అది క్లబ్ వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం ఆ గౌరవాన్ని కూడా వెరకట్టి ఆ గౌరవాన్ని తీసేటటువంటి విధంగా వాళ్ళు ఏదో బ్రైవ్ చేశారండి పోలీస్ ఆఫీసర్స్ బ్రైవ్ అయిపోయారట పొలిటీషియన్స్ బ్రైవ్ అయిపోయారట అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరు ప్రశ్నిస్తారు మెంబర్షిప్ ఇచ్చేస్తున్నారు అన్నటువంటిది కూడా కరెక్ట్ కాదు అనేక మంది మెంబర్షిప్ ఇచ్చారు ఆ క్రమంలోనే ఈ గౌరవ సభ్యులు గౌరవ మెంబర్షిప్ ఇవ్వడం అంటడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనం మనం చేస్తా ఉన్నాం దయచేసి వాస్తవాన్ని మరి మీరందరూ కూడా గ్రహించి